హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎంతో ఈజీగా సులువుగా చేసుకునే బీన్స్ కూర చేశానండి. దీంట్లో ఒక్క ఐటెం వేసుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. నేను ఈరోజు అయితే ఈరోజు పచ్చడి, టమోటా, పచ్చిమిరకాయల చట్నీ, మళ్ళీ దాంట్లోకి నంచుకోవడానికి బీన్స్ ఫ్రై చేశానండి. ఇది కూర అయితే ఎట్లా చేసుకున్నాను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇది కాయలు మొత్తం వలుచుకున్నానండి. వలుచుకుని నీళ్ళు పోసి శుభ్రంగా కడుక్కున్నాను. నీళ్ళు పోసి కడుక్కున్న తర్వాత అయితే నీళ్ళన్నీ ఇది ఉడికిన తర్వాత నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వంపేసుకున్న తర్వాత ఇది ఉడకబెట్టుకుని నీళ్ళన్నీ వంపేసుకోవాలి. వంపేసుకున్న తర్వాత ఇంకా మనం తిరగమూత అయితే వేసుకోవాలి. తిరగమూతకైతే నూనె వేసుకున్నానండి. ఫస్ట్ నేను నూనె వేసుకున్న తర్వాత దాంట్లోకి తిరగమూత దినుసులు అయితే వేసుకున్నాను. నూనె కాగిన తర్వాత తిరగమూత దినుసులు అయితే వేసుకున్నాను. అవి కూడా కొంచెం ఎర్రగా దోరగా కలర్ వచ్చిన దాకా అయితే వేయించుకున్న తర్వాత దాంట్లోకి ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. వేసుకుని దీన్ని తిప్పుకోవాలండి. అటు ఇటు తిప్పుకుని ఇవి కూడా గోల్డ్ కలర్ వచ్చిన దాకా వేగనీయాలండి. వేగిన తర్వాత దీంట్లోకి ఇంకా మనం ఉడకబెట్టుకుని ఉడికించి పక్కన పెట్టుకున్న బినీస్ కాయ ముక్కలు ఉన్నాయి కదా, అవైతే వేసేసుకోవాలి. దీంట్లోకి వేసేసుకుని దీన్ని అయితే తిప్పుకోవాలండి. తిప్పుకుని అటు ఇటు తిప్పుకున్న తర్వాత దీంట్లోకి సరిపడినంత ఉప్పు అయితే వేసుకోవాలి. మన రుచికి తగ్గట్టు అయితే ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు అయితే వేసుకుని అటు ఇటు కలుపుకొని దీన్ని మనం ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసుకుని కాసేపు వేగనీయాలి. నూనెలో అయితే సిమ్లో పెట్టుకుని, బాగా హైలో పెడితే కూర అయితే మాడిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టుకుని మూత అయితే వేసుకుని కాసేపు వేగనీయాలి. దీంట్లో నేను చెప్పిన స్పెషల్ ఏంటంటే, ఈ కారం అయితే మనం ఇంట్లో వేసుకునే కారం కాకుండా ఈ కారం అయితే వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే అన్నీ అంటే ధనియాలు, కరివేపాకు, మిరగాయ, ఎండుమిరపకాయలు అన్నీ కలిపి ఉంటాయి దీంట్లో. ఇది మసాలా, ఈ కూరకు సంబంధించిన మసాలా కారం ఇది. ఇది వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. ఇంక మీరు ఏమి వేయవసరం లేదు దీంట్లో. ఇది నేనైతే ఇట్లానే చేసుకుంటాను. ఇంకా అది వేసుకుని అయితే కాసేపు మగ్గనిచ్చుకోవాలి. మగ్గనిచ్చుకున్న తర్వాత ఇంకా దింపేసుకోవాలండి. కాసేపు అయిన తర్వాత టేస్ట్ అయితే ఎట్లా ఉందో చూద్దాము. నేనైతే ఇంకా టమోటా పచ్చిమిరపకాయల చట్నీ చేసుకుని దాంట్లో నంచుకోవడానికి అయితే ఇది బినీస్కాయల కూర అయితే ఫ్రై అయితే పెట్టుకున్నానండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి నచ్చితే నాకు కామెంట్ చేయండి. అసలు మామూలుగా వీడియో ఎట్లా ఉన్నది అనేది నాకు కూడా కామెంట్ చేయండి.